హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకొక మంచి మాటలో ఈరోజు ఓషో జీవిత చరిత్ర పదిహేనవ రోజు అండి. ఈరోజు ఓషో నదిలో ఈదటం, ఆయన తొలి ఆధ్యాత్మిక అనుభవాల గురించి తెలుసుకుందాం. మా నాన్నగారు నాకు మొదట నేర్పిన మొదటి విషయం ఏమిటంటే, మా ఊరి ప్రక్కనే ప్రవహించే నదిని ప్రేమించటం, నదిలో ఈదటం. అదే ఆయన నాకు నేర్పించింది. అందుకు ఆయనకి నేను ఎంతో కృతజ్ఞుని కూడా. ఎందుకంటే అది నా జీవితంలో చాలా మార్పులు తీసుకొచ్చింది. ఆ నదిలో ఆ నదితోనే ప్రేమలో పడ్డాను. ఎప్పుడైనా జ నా జన్మస్థలం గురించి ఆలోచిస్తే ఆ నది తప్ప నాకు ఇంకేమీ గుర్తుకొచ్చేది కాదు. మా నాన్నగారు చనిపోయిన రోజున ఆ నది ఒడ్డుకు నన్ను తీసుకొచ్చి ఆయన నాకు ఈత నేర్పిన తొలి రోజులు గుర్తుకొచ్చాయి. నా బాల్యం మొత్తం ఆ నదితో సన్నిహితమైన ప్రేమ వ్యవహారంగా గడిచింది. నదిలో కనీసం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా ఉండటమే నా దినచర్య అయిపోయింది. తెల్లవారుజామున మూడు గంటల నుంచి నేను ఆ నదిలో ఉండేవాడిని. ఆకాశం నక్షత్రాలతో నిండి ఉండేది. ఆ చుక్కలన్నీ నదిలో ప్ర ప్రతిబింబిస్తూ ఉండేవి. అది ఒక సుందరమైన నది. ఆ నది నీళ్లు ఎంతో తీయగా ఉంటాయి. అందుకే జనం దానిని సక్కర్ నది అని కూడా పిలిచేవారు. సక్కర్ అంటే పంచదార అని అర్థం. అది ఒక అందమైన అద్భుతమైన విషయమే. నేను ఆ నదిని రాత్రులు చీకట్లో చుక్కలతో కలిసి నాట్యం చేసుకుంటూ సముద్రం వైపు ప్రవహించడాన్ని చూసేవాడిని. నేను దాన్ని ప్రాతంకాలం ఉదయం నుంచే సూర్యుడితో పాటు, అలాగే దాన్ని పౌర్ణమి చంద్రుడితో పాటు కూడా చూశాను. నేను ఆ నదిని సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు కూడా చూశాను. నేను ఒంటరిగా లేక స్నేహితులతో ఆ నది ఒడ్డున కూర్చునేవాడిని. పిల్లని గురవి వాయిస్తూనో, లేక నదీ తీరాన నృత్యం చేస్తూనో, లేక ధ్యానం చేస్తూనో, ఆ నదిలో నావ నడుపుతూనో, లేక నదిలో ఈత కొడుతూనో, అలా ఏదో విధంగా ప్రతి సమయం అక్కడ గడుపుతూ ఉండేవాడిని. వర్షంలో, చలికాలంలో, వేసవికాలంలో ఆ నదిని చూస్తూ, ఆ నదితో స్నేహం చేస్తూ గడిపేవాడిని. నాకు నదికి మధ్య ఎంతో ఎక్కువ అలౌకికమైనది జరిగింది. ఎందుకంటే మెల్లమెల్లగా మొత్తం అస్తిత్వం అంతా ఒక నదిలా ప్రవహిస్తున్నట్లుగా అనిపించేది. అస్తిత్వం అంతా దాని గట్టితనాన్ని పోగొట్టుకుంది. అంతా కరిగిపోయి పలుచుగా ఒక ద్రవంలాగా అయింది.
నేను మా నాన్నగారి పట్ల అత్యంత కృతజ్ఞుడిగా ఉండాలి. ఎందుకంటే ఆయన నాకు ఎప్పుడూ గణితం కానీ, భాష, వ్యాకరణం, అలాగే భూగోళం గురించి కానీ, లేక చరిత్ర గురించి కానీ నేర్పల. ఆయన ఏ రోజు నా చదువు గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఆయనకి పది మంది పిల్లలు. ఎవరైనా అతన్ని అడిగేవారు, మీ అబ్బాయి ఎన్నో తరగతి చదువుతున్నాడు అని అన్నప్పుడు ఆయన మా అమ్మను దాని గురించి అడగాల్సి వచ్చేది. ఎందుకంటే ఆయనకి అసలు ఆ విషయమే తెలియదు. ఆయన ఎప్పుడు ఏ రకమైన చదువుల సంఖ్యల గురించి పట్టించుకోలే. నదితో స్నేహంగా ఉండటం, సన్నిహితంగా ఉండటమే ఆయన నాకు ఇచ్చిన ఒకే ఒక్క విద్యాభ్యాసం. ఆయన స్వయంగా నది నదితో గాఢమైన ప్రేమలో ఉండేవారు. ఎప్పుడైతే మీరు ప్రవహించే వాటితో ప్రేమలో ఉంటారో అప్పుడు మీరు జీవితాన్ని వేరే దృక్పథంతో చూస్తారు. ఆధునిక మానవుడు తారు రోడ్లతో, సిమెంటు భవనాలతో భవనాలతో జీవిస్తున్నాడు. అవన్నీ సంజ్ఞానామవాచకాలు, క్రియావాచకాలు కావు. ఆకాశాన్ని తాకే భవనాలు అలా పెరుగుతూ ఉండవు. రోడ్డు ఎప్పుడూ ఒకేలా అలాగే ఉంటుంది. ఒకవేళ రాత్రి అయినా, లేక పగలైనా, లేక పౌర్ణమి రాత్రి అయినా, అమావాస్య రాత్రి అయినా సరే అవన్నీ తారు రోడ్లకు, సిమెంట్ కాంక్రీట్ భవనాలకు ఎలాంటి ప్రభావాన్ని కలిగించవు కదా. మనిషి తన చుట్టూ నామవాచకాల ప్రపంచాన్ని సృష్టించుకొని తన సొంత లోకంలో బంధించబడ్డాడు. అతను చెట్లతో ఉన్న లోకాన్ని, నదులతో ఉన్న ప్రపంచాన్ని, పర్వతాలు మరియు ఆకాశంలో చుక్కలు ఉన్న ప్రపంచాన్ని పూర్తిగా మర్చిపోయాడు. నా చిన్నతనంలో నేను ప్రాతకాలాన్ని నది వద్దకు వెళ్ళేవాడిని. అది చాలా చిన్న గ్రామం. అప్పుడు నది చాలా బద్ధకంగా, అసలు ఏమాత్రం ప్రవహించట్లేదా అన్నట్లుగా ఉండేది. ఉదయాన్నే సూర్యుడు ఇంకా ఉదయించినప్పుడు ఆ నదిని ప్రవహిస్తున్నట్లుగా అసలు చూడలేం. అది అంత బద్ధకంగా నిశ్శబ్దంగానే ఉంటుంది. ఉదయం వేళలో అక్కడ ఎవరూ లేనప్పుడు, స్నానం చేసేవారు ఇంకా రానప్పుడు అత్యంత నిశ్శబ్దంగా ఉండేది. అంత పొద్దున్నే పక్షులు కూడా కోయవు, ఎలాంటి శబ్దం ఉండదు. కేవలం ఒక శబ్దం లేనితనం అంతటా వ్యాపించి ఉంటుంది. మామిడి చెట్లు సువాసనలు నది అంతా వ్యాపించి ఉంటాయి. నేను నది దగ్గరికి వెళ్ళి సుదూరమైన ఒక మూలకు చేరి అక్కడ కేవలం కూర్చొని ఉండేవాడిని ప్రశాంతంగా. అక్కడ ఏమీ చేయాల్సిన అవసరం లేదు, కేవలం అలా ఉండటమే చాలు. అది ఒక అందమైన అనుభవం. అక్కడ అలా ఉండటం, నేను స్నానం ఉండటం, ఆ తర్వాత స్నానం చేసేవాడిని, ఈదుతూ ఉండేవాడిని. సూర్యుడు ఉదయించినప్పుడు నేను అవతల ఒడ్డుకు వెళ్ళేవాడిని. అక్కడ విస్తారంగా వ్యాపించిన ఇసుక మీటల దగ్గరకు వెళ్ళి సూర్యుడి క్రింద నన్ను నేను ఆరబెట్టుకునేవాడిని. కొన్నిసార్లు నిద్ర కూడా పోయేవాడిని.
నేను తిరిగి ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ అడిగేది, ఉదయం అంతా నువ్వేం చేస్తున్నావురా అని అడిగేది. నేను ఏమీ చేయట్లేదమ్మా, ఎందుకంటే అసలు నేను ఈ వాస్తవంగా ఏమీ చేయట్లేదు కదా ఆ మాట చెప్పేవాడిని. అదెలా సాధ్యం, నువ్వు ఇక్కడ నాలుగు గంటలు కూడా లేవే, అలాంటప్పుడు నువ్వు ఏమీ చేయకుండా ఉండటం ఎలా సాధ్యం అవుతుంది, నువ్వు ఏదో ఒకటి చేస్తూనే ఉండుంటావు అనేది. కానీ ఆమె అన్నది కూడా సరైందే. అలాగే నేను అన్నది కూడా తప్పు కాదు. ఎందుకంటే అసలు నిజంగా నేను ఏమీ చేసేవాడిని కాదు. నేను అక్కడ ఏమీ చేయకుండా విషయాలు అలా జరగనిస్తూ కేవలం నదితో అలా ఉండేవాడిని. ఒకవేళ నాకు ఈదాలి అనిపిస్తే ఈతకు వెళ్ళి ఈతకు వెళ్ళేవాడిని. ఆ విషయాలు అలా జరుగుతూ ఉండేవి. కానీ అక్కడ నా వైపు నుంచి ఏమి చేసేవాడిని కాను. నేను దేన్ని బలవంతంగా చేయను. నాకు పడుకోవాలి అనిపిస్తే పడుకునేవాడిని. నా మొదటి సటోరి అనుభవాలు నదీ సమీపంలో మొదలయ్యాయి. ఏమీ చేయకుండా కేవలం అలా ఉండటంతో లక్షల కొద్ది విషయాలు జరుగుతూనే ఉంటాయి. తొలిసారి పదాలతో వ్యక్తం చేయలేనిది ఏదో జరగటం మొదలైనప్పుడు మీకు జీవితం ఏంటో ఏమిటో మొదటిసారి తెలిసొస్తుంది. జీవితం మీ తలుపులను తడుతుంది. మీ తలుపున అతీతమైనది ఏదో తట్టినప్పుడు మీరు పదాలను దాటి వెళ్తారు. అప్పుడు మీరు మూగవారైపోతారు, ఏమీ చెప్పలేరు. లోపల ఒక్క పదం కూడా రూపుదిద్దుకోలేదు. మీరు ఏది చెప్పినా అది ఎంతో పేలవంగా, ఎంతో నిర్జీవంగా, ఎంతో అర్ధరహితంగా ఉంటుంది. ఎందుకంటే మహాముద్ర అన్నిటికన్నా చివరిది, చిట్ట చివరి అనుభవం. మహాముద్ర అంటే బ్రహ్మాండమైన విశ్వంతో పూర్ణ కలయికే. నా చిన్నతనంలో ఇది నా సొంత అనుభవం. మా మండలంలో వరదలు వచ్చి నదిని అది అలా ఉన్నప్పుడు ఎవరూ దానిని ఈది అవతలకు ఒడ్డుకు వెళ్ళేవారు కారు. అది ఒక పర్వతమైన ప్రాంతంలో ఉండేది. సామాన్యంగా అది ఒక చిన్న నది, కానీ వర్షాకాలంలో అది దాదాపు ఒక మైలు వెడల్పుగా ఉండేది. నదీ ప్రవాహం అత్యంత వేగంగా ఉండేది. దానిలో దిగి అసలు మనం నిలబడలేదు. నీరు ఎంతో లోతుగా ఉండేది కనుక అక్కడ నదిలో నిలబడే దారి కూడా లేదు. అందుకే నేను దాన్ని బాగా ప్రేమించేవాడిని. వర్షాకాలం కోసం ఎదురు చూసేవాడిని. ప్రవాహంలో ఈదుతున్నప్పుడు నేను పూర్తిగా అలసిపోయేవాడిని. నాకు ఒక్కొక్కసారి అవతల ఒడ్డు కనిపించేది కాదు. అలలు చాలా ఎత్తుగా ఉండేవి. నదీ ప్రవాహం చాలా వేగంగా పరవలు త్రొక్కుతూ ఉండేది.
ఇక వెనక్కి వెళ్ళే ఉపాయం కూడా ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు అవతలి ఒడ్డు కూడా చాలా దూరంలో ఉండేది. బహుశా నేను మధ్యలోనే ఉండేవాడిని అనుకుంటాను. రెండు వైపులా దూరం సమానంగానే ఉంటుంది. పూర్తిగా ఎంతగా అలసిపోయేవాడిని అంటే అప్పుడు నీళ్లు నన్ను ఎంతో బలవంతంగా ఎంతో బలంగానే లాక్కుపోతూ ఉండేవి. ఆ సమయంలో నేను అనుకునేవాడిని, ఇక ఇప్పుడు జీవించడం సాధ్యం కాదు. అప్పుడు ఆ క్షణం నన్ను నేను నీటిపై తేలుతున్నట్లు, నా శరీరం నీటిలో ఉన్నట్లుగా చూసేవాడిని. మొదటిసారి అలా జరిగినప్పుడు అది భయావహమై అనుభవంలో అనిపించేది. నేను చనిపోయానని అనుకున్నాను. చనిపోయినప్పుడు ఆత్మ శరీరంలో నుంచి బయటకు పోతుందని నేను విన్నా. అందుకని నేను బహుశా శరీరం బయటకే వచ్చాను అనుకున్నాను. నేను మరణించాను కూడా అనిపించింది. కానీ నేను నా శరీరం అవలి ఒడ్డుకు చేరటానికి ప్రయత్నించడం చూశాను. కనుక నేను నా శరీరాన్ని అనుసరించాను. అదే ముఖ్యమైన ప్రాణాధారానికి శరీరానికి మధ్య ఉన్న సంబంధాన్ని నేను అనుభూతి పొందిన మొదటి సమయం. అది నాభికు రెండు అంగుళాల క్రింద ఒక వెండి దారం లేక ఒక వెండి త్రాడు లాంటి దానితో శరీరం కూడి ఉంటుంది. అది ఒక పదార్థం కాదు, కానీ అది వెండిలాగా మెరుస్తుంది. ప్రతిసారి నేను ఆవలి తీరానికి చేరిన క్షణంలో నా ప్రాణాధారం లేక ఆత్మ శరీరంలోకి ప్రవేశించేది. మొదటిసారి అది చా అది చాలా భయం కలిగించింది. ఆ తర్వాత తర్వాత అది ఒక ఆనందాన్ని కలిగించేదిగా అయిపోయింది. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకే, ఇట్లు మీ Ramireddy Manasarovaram. Thank you.